Welcome to మన చిన్న యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్. ఈడ పత్తి చేను పోయింది, పాడు పోయింది. కాందలా నడుచులే. బాబు, ఆ మోటుకున్నాగా. లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. పత్తి చేను మేస్తుండవి. కందులా నడుచులే. అడుగా మంచిది ఏమంటాను? పూల చెట్లు నడుచుడు, ఆనపకాయ చెట్టు. హాయ్ ఫ్రెండ్స్, చాలా ఆనందంగా ఉంది ఈరోజు పత్తి చేను మేపేదానికి. ఎన్ని రోజుల తర్వాత మేపుతున్నాము, కొన్ని రోజులైంది మేపక. ఇది లాస్ట్, ఫస్ట్ ఇది బయలు చేను అయిన దానికి మేపుతున్నాము. వేరే చేను అయితే దొరకదు, లేదు అసలు, ఎతికినా దొరకదు గోనెగండ్ల మండలంలోన. ఈరోజు అయితే కడుపు నిండా మేస్తున్నవి. అందులో ఒకటి ఇది లాస్ట్ సంవత్సరము. ఇంక రేపటితో చికెన్ డిన్నర్ ఫుల్ ఉంటుంది. తినేటోళ్ళకి, ఎంజాయ్ చేసే వాళ్ళకి ఎంజాయ్ చేసినట్ట పండగ చేసుకుంటారు రేపు రాత్రికి. ఈ రోజైతే మా ఈ రోజే పండగ ఉన్నట్టుంది మాకు. ఎందుకంటే వాటికి ఆకలి తీరుతుండే దానికి ఆకలి అనేది ఈరోజు సావదే, చచ్చిపోతుంది కాబట్టి కడుపు నిండా మేసి పండగ చేసుకునే వరకు చూడండి. ఎన్ని తల్లి గర్భమున వెలసిన బీరప్ప దేవుడా.
నా వీడియో పూర్తి వరకు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. నా ఛానల్ కొంచెం వ్యూస్ ఎక్కువ అందేటట్టు చూడండి ఫ్రెండ్స్. మీ మీద ఆధారపడి వీడియో తీస్తున్నాను, ఎందుకంటే అసలు వ్యూస్ రావడం లేదు, సబ్స్క్రైబ్ పెరగడం లేదు, అసలు వాచ్ టైం కానీ రావడం లేదు. అందరూ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేసి. జై శివాజీ, జై భవానీ.